ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం ద్వారా ప్రజల నుంచి స్వీకరించిన దరఖాస్తుల సమాచారాన్ని మీకోసం.ap.gov.in website నందు అర్జీదారులు సమస్య తాలూకు తాజా పరిస్థితులను తెలుసుకోవచ్చని జిల్లా కలెక్టర్ జి రాజకుమారి సూచించారు. సోమవారం కలెక్టరేట్లోని పీజీఆర్ఎస్ హాల్లో జిల్లా నలుమూలల నుంచి వచ్చిన ప్రజల నుంచి ఫిర్యాదులను స్వీకరించారు. కార్యక్రమంలో joint collector C Vishnucharan, DRO Ramunayak, special deputy కలెక్టర్లు, జిల్లా అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ జి రాజకుమారి మాట్లాడుతూ ప్రజల నుంచి స్వీకరించిన దరఖాస్తుల తాజా సమాచారాన్ని మీకోసం.ap.gov.in website నందు అర్జీదారులు తెలుసుకోవచ్చన్నారు. దరఖాస్తుదారులు అర్జీల నమోదు, ప్రస్తుత స్థితికి సంబంధించిన సమాచారాన్ని కూడా తెలుసుకునేందుకు 1100 నెంబర్ను సంప్రదించాలని కలెక్టర్ పేర్కొన్నారు. అర్జీదారులు తమ అర్జీలను సంబంధిత గ్రామ, మండల డివిజన్లలో అధికారులకు ఇవ్వాలని సూచించారు. మండల, డివిజన్ స్థాయిలో సమస్యలు పరిష్కారం కాని అర్జీదారులు మాత్రమే జిల్లా కేంద్రంలో జరిగే ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమానికి రావాలని కలెక్టర్ విజ్ఞప్తి చేశారు. వినతులలో రెవెన్యూ శాఖకు సంబంధించిన ఫిర్యాదులు అధిక శాతం వస్తున్నాయని, వాటిని త్వరితగతిన పరిష్కరించడంతో పాటు రీఓపెన్ దరఖాస్తులను కూడా త్వరితగతిన పరిష్కరించేలా చర్యలు తీసుకోవాలని ఆర్డీఓలు, తహసీల్దార్లను ఆదేశించారు.
సిఐ గారి కదా చెప్పండి.